మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఓటమితో మహబూబ్ నగర్లో అభివృద్ధి ఎక్కడ ఆగిపోలేదని, అరాచకం నియంతృత్వం మాత్రం ఆగిపోయిందని కాంగ్రెస్ నేత సీనియర్ అడ్వకేట్ ఎన్ పి వెంకటేష్ అన్నారు. బుధవారం డీసీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ శ్రీనివాస్ గౌడ్ తన పాలనలో ఎంతో మందిని ఇబ్బందులకు గురి చేశారని, చాలా మంది భూములను కబ్జాలు చేశారని, చాలా మందిని జైలుకు పంపించి ప్రజలను ఇబ్బందులకు గురి చేశారని, ఇది నిజము కాదా అంటూ ఆరోపించారు. ఓటమి చెందాక ఎందుకు ఓడిపోయామని ఆత్మ పరిశీలన చేసుకుంటూ సమీక్ష చేసుకోవాలని తప్ప ఇతరులపై బురద జల్లే ప్రయత్నం చేయకూడదని ఆయన హితవు పలికారు. విలేకరుల సమావేశంలో మాజీ మున్సిపల్ చైర్మన్ రాధా అమర్, కాంగ్రెస్ నేతలు వినోద్ కుమార్, సురేందర్ రెడ్డి, లక్ష్మణ్ యాదవ్, సిరాజ్ ఖాద్రి తదితరులు పాల్గొన్నారు.
ఓడిపోయిన తర్వాత ముప్పై ఐదు రోజులకు కవిత వెంబడి వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టినాడు. ముప్పై ఐదు ఓడిపోయిన ముప్పై ఐదు రోజులైనా అతనికి ఇంకా రియలైజేషన్ రానట్లో ఉంది. అభివృద్ధి ఆగిపోలే, మహబూబ్ నగర్లో అరాచకం ఆగిపోయింది. అభివృద్ధి ఆగిపోలే, అరాచకం ఆగిపోయింది. ఇంకొక విషయం, నాకు ఆశ్చర్యం అనిపించింది అని చెప్పి కవిత గారు అన్నారని చెప్పిండు. ఆశ్చర్యం అనిపిస్తుందంటే నిజంగానే అది ఆశ్చర్యమే. శ్రీనివాస్ గౌడ్ గారు మహబూబ్ నగర్ నుంచి వెళ్ళిపోవడం అంటే ఇక్కడ ప్రజలు ఆశ్చర్యంగానే ఉన్నారు. ఎందుకు ఆశ్చర్యంగా ఉన్నారంటే అరవై ఎనిమిది వేల మెజార్టీ ఎట్లొచ్చి అరవై ఎనిమిది వేల ఓట్లు అతనికి ఎట్లొచ్చినాయి అని చెప్పి ఆశ్చర్యంలో ఉన్నారు. కేవలం నలభై నలభై ఐదు వేలు ఓట్లు వస్తాయనుకున్నాం మేము, అరవై ఎనిమిది వేల ఓట్లు ఎట్లొచ్చినాయి శ్రీనివాస్ గౌడ్ అని చెప్పి ఆశ్చర్యంలో ఉన్నారు మహబూబ్ నగర్ ప్రజలు. పోయిన సంవత్సరము పోయిన రెండు వేల పద్దెనిమిదిలో అతనికి యాభై ఎనిమిది వేల పైచిలకు మెజారిటీ వచ్చింది. ఈసారి పంతొమ్మిది వేల మెజారిటీ తోటి ఓడిపోయిండు కిందికొచ్చి. అంటే అప్పుడు యాభై ఎనిమిది వేలు ప్లస్ ఇప్పుడు పంతొమ్మిది వేలు, అంటే పోయిన ఎలక్షన్స్ తోటి ఈ ఎలక్షన్స్ పోలిస్తే డెబ్బై ఐదు వేల ఓట్లు మంది అతనికి మైనస్గా ఓట్లు వేసినారు. దాని మీద నీవు సమీక్ష చేసుకో, ఎందుకు అయింది నాకు ఆ పరిస్థితి అని చెప్పేసి. దానిపైన సమీక్ష చేయకుండా ఆశ్చర్యపోతూ ఉన్నాం, ఇంత డెవలప్ చేసినాం అని చెప్పి మీరు ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారు. ఎంతమందిని హరాస్మెంట్ చేసిండ్రు మీరు, ఎంతమందిని జైలుకు పంపించిండ్రు, ఎన్ని భూములు కబ్జా చేసిండ్రు, ఇవన్నీ నీకు తెలియడం లేదా అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతూ ఉన్నాను నేను. ఇంకా నీకు అరవై ఎనిమిది వేలు వచ్చిన ఓటర్లకు ధన్యవాదాలు తెలుపు.
ముప్పై ముప్పై ఐదు నలభై వేలు దాటకూడదు నీకు. నీవు అంత పెద్ద హరాస్మెంట్ చేసినావు మహబూబ్ నగర్ లోపల. మళ్ళీ ఇప్పుడంట ఆ కవిత గారు చెప్తారు, ఈయన చెప్తారు, మహబూబ్ నగర్లో రెండు పార్లమెంటు స్థానాలు మేము గెలవబోతా ఉన్నామని చెప్తారు. డిపాజిట్ రాకుండా చూసుకోండి అని చెప్తా ఉన్నా నేను. డిపాజిట్ వచ్చే విధంగా మూడో స్థానంలో ఉంటారు. కాంగ్రెస్ మొదటి స్థానం, బీజేపీ రెండో స్థానం, టీఆర్ఎస్ మూడో స్థానంలో ఉంటుంది. శ్రీనివాస్ గౌడ్ గారు నిలబడతారా, కేసీఆర్ గారు నిలబడతారా, కేటీఆర్ గారు నిలబడతారా? ఎవరన్నా నిలబడండి, మహబూబ్ నగర్ ప్రజలు బుద్ధి చెప్పడానికి కొరకు ఇక్కడ రెడీగా ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను.